హాయ్ అండి, నమస్తే. Welcome back to our YouTube channel cooking recipes with Swathi. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన రెసిపీ ఏంటంటే సింపుల్గా ఇంట్లోనే ఇంట్లో ఉండే వస్తువులతోనే సూజీ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ కేక్స్ కన్నా ఈ కేక్ అనేది టేస్ట్ కొంచెం చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఓకే, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్ వరకు మిల్క్ని యాడ్ చేసేసుకోండి. అలాగే హాఫ్ కప్ వరకు పెరుగు, అలాగే వన్ బై ఫోర్త్ కప్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఒకసారి విస్కర్తో బాగా విస్క్ చేసేసుకోండి. ఈ ఆయిల్, మిల్క్ అండ్ కర్డ్ అనేవి బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. మిల్క్ అండ్ కర్డ్ అనేది రూమ్ టెంపరేచర్లో ఉండాలి, లేదంటే అసలు ఈ కేక్కి ఈ రెండు పనికి రావన్నమాట. ఇవి రెండు కూడా రూమ్ టెంపరేచర్లో ఉంటే కేక్ అనేది మంచిగా వస్తుంది. చూడండి, ఇదంతా కలిపి చూపిస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనిలోకి మనం వన్ కప్ వరకు సూజీ రవ్వని యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా సూజీ రవ్వని వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి విస్క్ చేసేసుకోండి. మనం వేరే మెథడ్లో కూడా చేసేసుకోవచ్చు, అంటే సూజీని గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు. నేను గ్రైండ్ ఏమి చేయట్లేదండి, నార్మల్గా చేస్తున్నాను. ఇలా వేసేసి మొత్తం విస్కర్తో విస్క్ చేసేసుకోండి. ఇలా విస్క్ అయిపోయిన తర్వాత, ఇలా బాగా కలిసిపోయిన తర్వాత వన్ కప్ వరకు షుగర్ పౌడర్ని తీసేసుకోండి. ఇలా మనం షుగర్ని మిక్సీ పట్టేసుకుంటే ఇలా పౌడర్ అయిపోతుంది కదా. ఇలా వన్ కప్ వరకు షుగర్ పౌడర్ని తీసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇది కూడా అంత బాగా మిక్స్ అయ్యే విధంగా విస్కర్తో కలిపేసుకోండి. స్పీడ్గా కలుపుకోవద్దు. ఎప్పుడైనా కేక్ బెటర్స్ బేటర్స్ అనేవి స్పీడ్గా కలిపేసుకోకూడదనమాట. స్లోగా కలుపుకుంటే ఆ ఎయిర్ బబుల్స్ అనేవి పోకుండా కేక్ అనేది పర్ఫెక్ట్గా పొంగుతుంది. ఏదైనా వన్ డైరెక్షన్ మెథడ్లో కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలోకి ఒక వన్ బై ఫోర్త్ వరకు మైదాని తీసేసుకోండి. ముందుగా నేను జల్లించేసి పెట్టేసుకున్నాను అనమాట ఈ మైదాని. ఇలా మైదాని తీసేసుకోండి. తీసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. తర్వాత దీనిలోకి ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని తీసే తీసుకోండి. ఇది మిల్క్ పౌడర్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. కానీ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి ట్రై చేయండి, వేయడానికి ట్రై చేయండి. తర్వాత దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు baking soda, one table spoon వరకు బేకింగ్ పౌడర్, అలాగే కొంచెం సాల్ట్ని వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి బాగా విస్కర్తో విస్క్ చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ కలిసే విధంగా వన్ డైరెక్షన్ మెథడ్లో మీరు రౌండ్గా అయినా తిప్పుకోండి, లేదంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ ఉంటుంది కదా, ఆ మెథడ్లోనైనా తిప్పుకోండి. అదే మీకు చూపిస్తున్నాను నేను. నేనైతే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే రౌండ్ మెథడ్లో చేసేసుకోండి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయిపోయి లంప్స్ ఏమీ లేకుండా మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఈ పిండిని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. అంటే కొంచెం నానితే పిండి సెట్ అవుతుంది కదా, అందుకనేసి మూతను పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత మనం ఇప్పుడు కేక్ మౌల్డ్ని ప్రిపేర్ చేసేసుకుందాం. మీ దగ్గర ఏ కేక్ మౌల్డ్స్ ఉంటే అవి తీసేసుకోండి. మీరు స్టవ్ పైన చేస్తే స్టీల్ are aluminium ఏదైనా తీసేసుకోండి. కేక్ ట్రేస్ ఉంటాయి కదా, వాటిని తీసుకోండి. నేను మైక్రోవేవ్ సేఫ్ బౌల్ని తీసుకుంటున్నాను. నేను చెప్తుంది ఏంటంటే మీరు స్టవ్ పైన చేసేసుకోండి. స్టవ్ పైన చేసుకుంటే కేక్స్ అవి కేక్స్ అనేవి బాగా బేక్ అవుతాయి. బేకింగ్కి మైక్రోవేవ్ అనేది అంత కరెక్ట్ కాదు అని నా ఫీలింగ్. కానీ నేను ఎమర్జెన్సీగా అవ్వాలి కాబట్టి, అప్పటికప్పుడు అవ్వాలి కాబట్టి వీడియో కోసం నేను మైక్రోవేవ్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా ఒక మౌల్డ్ని తీసుకొని ఈ మౌల్డ్కి ఆయిల్ని అప్లై చేసి పిండితో డస్ట్ చేసేసుకున్నాను. మీకు నచ్చిన ఫ్లోర్ ఏదైనా వేసుకోండి. నేను వీట్ ఫ్లోర్తో డస్ట్ చేసుకున్నాను. తర్వాత ఒకసారి పిండిని కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మనం ఇప్పుడు తీసుకున్నాం కదా, ఆ మౌల్డ్లోకి ఈ కేక్ బ్యాటర్ మొత్తం వేసేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మైక్రోవేవ్లో చేస్తే కేక్ కలర్ అనేది ఏం చేంజ్ అవ్వదు. అదే గ్యాస్ పైన చేసినట్లయితే కేక్ కలర్ కూడా చాలా బాగుంటుంది. బేకరీలో తిన్న కేక్లా అనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కానీ కలర్ అయితే రాదు. అందుకనేసి మీకు స్టవ్ పైన చేసుకుంటే బాగుంటుందని చెప్తున్నాను. ఈ విధంగా కేక్ బ్యాటర్ని తీసేసుకున్న తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ are tutti ఫ్రూటీస్ని ఏవైనా వేసేసుకోవచ్చు. నేను డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. కిస్మిస్ అండ్ బాదంని వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత బేక్ చేసి ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. దీన్ని మీరు స్టవ్ పైన చేసుకోవాలనుకుంటే మీకు ప్రాసెస్ తెలుసు కదా. మందంగా ఉండే కుక్కర్ని కానీ ఒక పెద్ద బేసన్ని కానీ తీసేసుకొని దాన్ని అడుగున సాల్ట్ కానీ ఇంకా ఇసుకను కానీ వేసేసి ముందుగా ప్రీహీట్ చేసుకొని దానిపైన ఒక స్టాండ్ పెట్టుకొని ఈ కేక్ బౌల్ని పెట్టేసుకొని ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ వరకు బేక్ చేసేసుకుంటే కేక్ అయిపోతుంది.
స్టవ్ పైన మీరు ఎలా చేసుకోవాలో చెప్పాను. ఇప్పుడు కేక్ అనేది చూడండి, ఈ విధంగా కేక్ అనేది చక్కగా బేక్ అయిపోయింది. కానీ కలర్ మాత్రం రాలేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా ట్రై చేస్తే మంచి టేస్టీ కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా స్పాంజీగా వచ్చింది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See in the next video.